హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం సులభంగా ఇంగ్లీష్ నేర్చుకుందాం. Have to, has to. చేయవలసిన పని గురించి చెప్పేటప్పుడు have to, has to ఉపయోగిస్తారు. నేను స్కూల్కి వెళ్ళాలి, మనం ఇంగ్లీష్ నేర్చుకోవాలి, వాళ్ళు పాట పాడాలి, అతడు ఈ ఉత్తరం పోస్ట్ చేయాలి. చేయవలసిన పని గురించి చెప్పేటప్పుడు have to, has టుని ఉపయోగిస్తారు. హ్యావ్ ఎప్పుడు ఉపయోగించాలంటే I have, you have, they have, we have. Has ఎప్పుడు ఉపయోగించాలంటే he has, she has, it has, Ramesh has వచ్చినప్పుడు హ్యావ్ను హ్యాస్ని ఉపయోగిస్తారు. First you have to know the truth. ముందు నీవు నిజం తెలుసుకోవాలి. We have to write the exam well. మనం బాగా పరీక్ష రాయాలి. అతడు స్కూల్కి వెళ్ళాలి. He has to go to school. We have to try speak in English. మనం ఇంగ్లీష్లో మాట్లాడడానికి ప్రయత్నించాలి. ఐదు గంటలకు నిద్ర లేవాలి. I have to get up at five o'clock in the morning. మనం పెద్దవాళ్ళను గౌరవించాలి. We have to respect our elders. I have to learn more from you. నేను నీ నుండి చాలా నేర్చుకోవాలి. We have to talk politely with others. మనం ఇతరులతో మర్యాదగా మాట్లాడాలి. నేర్చుకోవాలి, చేయాలి, చేయవలసిన పనుల గురించి చెప్పేటప్పుడు have to ఉపయోగిస్తారు. Thank you. Like, share, subscribe మన YouTube channel Gopi English Grammar. Happy Diwali. Beware of crackers. Thank you to all watching my video. Like, share.